ఓకే, అందరికీ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో విశాఖపట్నాన్ని కేంద్రంగా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి యొక్క కృషితో ఇంతవరకు సిటీ ఆఫ్ డెస్టినీగా ఉన్నటువంటి విశాఖపట్నం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిజిటల్ సిటీ రాజధానిగా మారబోవటం, దానికి కారణం నిన్న కాక మొన్న కుదుర్చున్నటువంటి గూగుల్ సంస్థ విశాఖపట్నంలో 87,500 కోట్ల పెట్టుబడితో సౌత్ ఆసియాలోనే అతి పెద్ద డేటా సెంటర్ని నెలకొల్పడానికి ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడితో రావటం అంటే ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే నాడు హైదరాబాద్ నగరం మైక్రోసాఫ్ట్ కంపెనీని చంద్రబాబు గారు తీసుకొచ్చిన తర్వాత మాత్రమే హైదరాబాద్ నగరానికి మిగిలినటువంటి పెద్ద పెద్ద కంపెనీలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంపెనీలన్నీ వచ్చి హైదరాబాద్ నగరాన్ని సైబరాబాద్ నగరంగా మార్పు చెందడానికి ప్రధాన కారకులు ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మళ్ళా విశాఖపట్నాన్ని భారతదేశానికే డిజిటల్ సిటీగా మార్చడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు గారు, లోకేష్ గారు కృషితో 5 లక్షల మంది యువతకి IT రంగంలో ఉద్యోగాలు ఇప్పించడానికి ఈ రోజు వారు చేసినటువంటి అమోఘమైన కృషి వల్ల విశాఖపట్నం రూపురేఖలు మారిపోయి ఆంధ్రప్రదేశ్లో ఉన్న లక్షలాది మంది నిరుద్యోగ యువతకి, అది కూడా IT రంగంలో చదువుకున్న యువతకి, మరి ఈవేళ ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం నగరం ఉద్యోగాలు ఇచ్చే ఒక కల్పవృక్షంగా మారబోతుందంటే దానికి కారణం కూటమి ప్రభుత్వం, అద్భుతమైనటువంటి కూటమి ప్రభుత్వ పాలన, చంద్రబాబు గారి నాయకత్వం అని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంత గొప్ప కంపెనీని ఒకే కంపెనీ డేటా సెంటర్ కోసం 87,500 కోట్లు తీసుకొచ్చినందుకు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి, ఈ ప్రాంత ప్రజల నుంచి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు వారి మీద తెలియజేసుకుంటున్నాం ఈరోజు మేము. ఎందుకంటే మరి మొన్నటిదాకా ఉన్న ప్రభుత్వం మూడు ముక్కలాట ఆడి మూడు రాజధానులని చెప్పి విశాఖపట్నాన్ని అక్కడ ప్రజల్ని మభ్యపెట్టి మాయ చేసి ఒక్క IT కంపెనీని కూడా ఎందుకు తీసుకురాలేకపోయావు జగన్మోహన్ రెడ్డి అని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం నిన్ను. నువ్వేది తీసుకురావో, ఏ అభివృద్ధి ఉండదు, ఉద్యోగాలకు ముందు చూపు ఉండదు, విదేశీ పెట్టుబడులు ఉండవు, IT కంపెనీలు తీసుకురాలేవు, ఉన్నట్లను తవిలేస్తావు, ప్రాంతాలను మాత్రం రెచ్చగొడతావు, ప్రాంతాల వారిగా ప్రజలను మోసం చేస్తావు, మాయ మాటలు చెప్పి పబ్బం గడుపుకుని అధికారం వచ్చి ప్రజల్ని హింసించడమే నీ యొక్క ప్రవృత్తిని వేళ జగన్మోహన్ రెడ్డిని వేళ సందర్భంగా హెచ్చరిస్తున్నాం ఈరోజు. ఎందుకు అంటే ఈరోజు ఎందుకు వస్తున్నాయి పరిశ్రమలు? ఎందుకు వస్తున్నాయంటే the vision of Chandrababu Naidu గారు, the hard work of IT minister Nara Lokesh గారు, ఇద్దరూ కలిసి రోజు ఈ పరిశ్రమలు తీసుకురావడానికి, వాటికి సత్వర అనుమతులు ఇవ్వడానికి సింగిల్ విండో విధానాన్ని ప్రవేశపెట్టి వాటికి కావలసిన భూమి అవ్వచ్చు, వాటికి కావలసిన పవర్ అవ్వచ్చు, వాటికి కావలసిన మంచి నీరు అవ్వచ్చు, అన్ని సదుపాయాలని వేళ ఒక సింగిల్ విండో సిస్టమ్లో ఇవాళ ఏర్పాటు చేసి అత్యంత వేగంగా భారతదేశంలోనే పరిశ్రమలు పెట్టుకోవడానికి అనుమతులు ఇచ్చే రాష్ట్రంగా, is of doing business కి వేదికగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ఈవేళ మలిచారు. కాబట్టి ఇన్ని పెద్ద పెద్ద కంపెనీలు, ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు ఇవాళ రాష్ట్రానికి వస్తున్నాయి. అందుకే యువత అంతా కూడా బాబు రావాలి, జాబ్ వస్తుందని కోరుకున్నారు. దానికి ఈవేళ నాందిగా ఈవేళ IT కంపెనీలతో విశాఖపట్నాన్ని భారతదేశ పటములోనే మరో సముద్ర తీరాన్న ఉన్నటువంటి సుందరమైనటువంటి విశాఖపట్నం భారతదేశానికి డిజిటల్ నగరంగా భారతదేశంలో మారబోతుందంటే దానికి ఇవాళ చంద్రబాబు గారి యొక్క ముందు చూపు కారణమని రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర యువత కోసం ఆయన పడుతున్న తపనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే అక్కడ ఈరోజు డేటా సెంటర్లు రాబోతున్నాయి, IT పార్కులు రాబోతున్నాయి, ఏఐ స్టార్టప్లు రాబోతున్నాయి. 87,000 కోట్లతో పెట్టుబడి వస్తే దానికి అనుబంధంగా అనేక రకాల ఉద్యోగాలు వస్తాయి. ఎలాంటి ఉద్యోగాలు వస్తాయి? దానికి సంబంధించి ఇంకా అనేక మంది కాంట్రాక్టర్లు పుడతారు, వాళ్ళు వర్క్ చేస్తారు, అనుబంధ కాంట్రాక్టర్లు వస్తారు, క్యాబ్లు వస్తాయి, డ్రైవర్లు వస్తారు, లేకుంటే నిపుణులు వస్తారు, వ్యాపారవేత్తలు వస్తారు. ఎన్ని రకాల సర్వీసులు ఉంటాయో అన్ని రకాల సర్వీసులు ఈవేళ అక్కడ మరి విశాఖపట్నం నగరం హైదరాబాద్ ఏ విధంగా సైబరాబాద్గా మారిందో చంద్రబాబు గారి కృషితో ఈ రోజు విశాఖపట్నం మహానగరం కూడా మరో హైదరాబాద్కి మించి భారతదేశంలో గుర్తింపు పొందే స్థాయికి రాబోతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఈరోజు. ఎందుకంటే ఏఐ అండ్ డిజిటల్ టెక్ రంగానికి ఈవేళ ఏపీని మార్గంగా తయారు చేయడానికి, మార్గదర్శిగా తయారు చేయడానికి, అలాగే విశాఖ తీరంలో ఇంకా డేటా సెంటర్ కానీ, ఓపెన్ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ కానీ వచ్చిందంటే కారణం, శంకుస్థాపన చేశారంటే కారణం IT మంత్రిగా నారా లోకేష్ గారు. ఆయన భారతదేశంలో ఎక్కడెక్కడ ఎలాంటి కంపెనీలు ఉన్నాయి, ఇదన్నిటికంటే గొప్ప కంపెనీలు ఆంధ్రప్రదేశ్కి తీసుకురావాలని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కూటమి మిత్రుల్ని, అలాగే సామాజిక హితం కోరే పెద్ద పెద్ద సంస్థల్ని కలిసి వాళ్ళందరితో మాట్లాడి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీల్ని ఈ 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భారతదేశంలో ఈవేళ అటు తెలంగాణ కావచ్చు, ఇటు బెంగళూరు కావచ్చు, ఇటు చెన్నై కావచ్చు, మరొక గురువు కావచ్చు, ఢిల్లీ కావచ్చు, అన్ని ప్రాంతాలకి ధీటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని టెక్నాలజీ రంగంలో, IT రంగంలో, ఏఐ రంగంలో, డిజిటల్ రంగంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామిగా చేయడానికి IT మంత్రిగా నారా లోకేష్ గారు చేస్తున్న కృషిని ఈ సందర్భంగా మీ అందరం కూడా కొనియాడుతున్నాం. ఈ విధంగా చేయడం వల్ల భవిష్యత్తులో మీ మీద నమ్మకానికి ప్రజలు ఇవాళ పులకరించిపోతున్నారని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే IT policy పెట్టారు. IT policy పెట్టి IT పాలసీలో ఈ టెక్నాలజీకి సంబంధించి, ఏఐ రంగానికి సంబంధించి, డిజిటల్ రంగానికి సంబంధించి IT రంగానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వేదికగా చేయడానికి అనేక పాలసీలు తీసుకోవటం వల్ల, సరళతరం చేయడం వల్ల ఈరోజు గూగుల్ కంపెనీ వస్తుంది విశాఖపట్నానికి, యాక్సెంచర్ కంపెనీ వస్తుంది విశాఖపట్నానికి, కాగ్నిజెంట్ కంపెనీ వస్తుంది విశాఖపట్నానికి. అంటే సమర్థులు, మంచివారు, 10 మందిని ఆకట్టుకునేవారు, శాంతియుత పరిపాలన ఇచ్చేవారు, అభివృద్ధిని కోరుకునేవారు అధికారంలో ఉంటే విదేశీ కంపెనీలు డబ్బులు పట్టుకుని ఆంధ్రప్రదేశ్కి వచ్చి వ్యాపారం చేసి మీ వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తారని లైన్లో ఉంటాయంటానికి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా, IT మంత్రిగా నారా లోకేష్ గారి పాలన ఈ రోజు నిదర్శనమని, దానికి లైన్ కట్టి వస్తున్నటువంటి, క్యూ కట్టి వస్తున్నటువంటి IT ప్రపంచ కంపెనీలే కారణమని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అందుకే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఈ కూటమి గవర్నమెంట్ ఒక పక్క జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పులు ఊబిలోకి నెప్పినట్టిన కుక్కల చింపిని విస్తర మాదిరిగా తయారు చేసిన ఈ రాష్ట్రానికి ఎలాంటి విలువ లేకుండా చేసిన దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా తిరిగి మళ్ళీ ఈవేళ ఈ రాష్ట్రం అన్నీ ఉన్న రాష్ట్రంగా మారుతుందంటే కారణం అద్భుతమైనటువంటి సంక్షేమ పథకాలని భారతదేశంలోనే సంక్షేమ పథకాలు అమలు చేయడంలో, సంక్షేమ పథకాలు ప్రకటించడంలో, సంక్షేమ పథకాలను ప్రజలకి పార్టీ కుల మత భేదం లేకుండా అందరికీ పంచిపెట్టడంలో చంద్రబాబు నాయుడు గారు ఇవాళ భారతదేశ వ్యాప్తంగా ఆదర్శవంతమైనటువంటి నాయకుడిగా, ముఖ్యమంత్రికి ఇవాళ ఈ పథకాలను ఆయన అమలు చేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా ఘనంగా మేము ప్రకటించుకుంటున్నాం కూటమిలో ఉండి. ఎందుకంటే మీ అందరూ చూసుకోండి, మీడియా మిత్రులు చెప్తున్నారు, మొన్నే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో సమావేశాల్లో స్లైడ్ చూపించారు మాకు, భారతదేశంలో అత్యధిక పెన్షన్ ఇస్తున్నటువంటి రాష్ట్రం ఏది అని మీరు ఒక క్వశ్చన్ వేస్తే సమాధానం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు. ఇక ఏ రాష్ట్రము 4,000 పెన్షన్ ఇవ్వటం లేదు. మన తర్వాత తెలంగాణ ఉంది 3,000తో. ఇంకా మిగిలిన రాష్ట్రం చూస్తే ఉత్తరాదిలో చూస్తే 200 రూపాయలు పెన్షన్ కూడా ఉంది భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో. ఎక్కువ రాష్ట్రాల్లో 500 పెన్షనే ఉంది. అంటే మనకంటే తలసాదాయం ఎక్కువ ఉన్న రాష్ట్రాలు, మనకంటే విభజన వల్ల నష్టపోని రాష్ట్రాలు, విభజన వల్ల విడిపోయి తీవ్రంగా నష్టపోయి విభజన తర్వాత ఒక సునామీ వచ్చి రాష్ట్రాన్ని నాశనం చేసినట్టుగా జగన్ పాలన వచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినా కూడా తిరిగి ఇన్ని సంక్షేమ పథకాలు భారతదేశ వ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా అమలవుతున్నాయంటే కారణం ఒకే ఒక్క కారణం, నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షత, ఆయన సమర్థత, నారా లోకేష్ గారు కష్టపడి నిరంతరం కష్టపడే తత్వం వల్లే ఈ రోజు ఒక పక్క సంక్షేమ పథకాలు, ఒక పక్క IT రంగము, విదేశీ పెట్టుబడులు, ఉద్యోగాల కల్పన జరుగుతుందని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా కూటమి ఎమ్మెల్యేగా జరుగుతున్నటువంటి అభివృద్ధి పరిణామాలు చూసి మా నాయకుడు చంద్రబాబు గారు చేస్తున్నటువంటి, లోకేష్ చేస్తున్నటువంటి ఈ విదేశీ పెట్టుబడులు వాళ్ళ కృషి చూసి కూటమి శాసనసభ్యుడిగా గర్వపడుతూ ఆ భగవంతుడు ఈ రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి మరింత శక్తినిచ్చి రాబోయే 3-4 సార్లు ఈ రాష్ట్రానికి ఇదే కూటమిలో చంద్రబాబు నాయుడు గారిని నాయకత్వాన్ని వర్ధిల్లినప్పుడు మాత్రమే మరో సింగపూర్గా, ప్రపంచంలో అత్యధిక తలసరాదాయం గల రాష్ట్రంగా, ప్రపంచంలో అత్యధిక ఉద్యోగాలు ఉండే రాష్ట్రంగా, ప్రపంచంలో అత్యధిక సంపద ఉండే రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మారుతుందని తెలియజేసుకుంటూ మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తీసుకుంటున్నాను.